ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు, ఈ ప్రాంతంలో యుద్ధ మేఘాలు కమ్ముకొనడం గ్లోబల్ స్టాక్ మార్కెట్లపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తున్నాయి. భారత ఈక్విటీ మార్కెట్లలోనూ ఈ ప్రతికూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇవాళ భారత స్టాక్ మార్కెట్లు భారీ నష్టాలతో ఆరంభమయ్యాయి. సెన్సెక్స్, నిఫ్టీ సూచీలు తీవ్ర నష్టాల్లో కొనసాగుతున్నాయి. సెన్సెక్స్ ఏకంగా ఒక వెయ్యి రెండు వందల అరవై నాలుగు పాయింట్ రెండు పాయింట్లు పతనమై ఎనభై మూడు వేల సున్నా సున్నా రెండు పాయింట్ సున్నా తొమ్మిది వద్ద ప్రారంభమైంది. ఇక నిఫ్టీ యాభై సూచి మూడు వందల నలభై ఐదు పాయింట్ మూడు పాయింట్లు దిగజారి ఇరవై ఐదు వేల నాలుగు వందల యాభై ఒకటి పాయింట్ ఆరు సున్నా వద్ద ఆరంభమైంది. ఉదయం పదకొండు గంటల సమయానికి సెన్సెక్స్ కాస్తంత కోలుకుని తొమ్మిది వందల యాభై నాలుగు పాయింట్ ఐదు సున్నా పాయింట్లు అంటే ఒకటి పాయింట్ ఒకటి మూడు శాతం నష్టంతో ఎనభై మూడు వేల మూడు వందల పదకొండు పాయింట్ ఆరు తొమ్మిది పాయింట్లు కదలాడుతోంది. ఇక ఎన్ఎస్ఈ నిఫ్టీ యాభై సూచి పదకొండు గంటల సమయానికి రెండు వందల తొంభై ఐదు పాయింట్ ఎనిమిది సున్నా పాయింట్లు అంటే ఒకటి పాయింట్ ఒకటి ఐదు శాతం నష్టపోయి ఇరవై ఐదు వేల ఐదు వందల ఒకటి పాయింట్ సున్నా సున్నా వద్ద ట్రేడ్ అవుతుంది. మధ్య ఆసియాలో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులతో అంతర్జాతీయంగా చమురు ధరలు పెరగొచ్చని, చమురు సరఫరాలు అంతర్జాతీయాలు ఏర్పడొచ్చని భయాందోళన ఇన్వెస్టర్ల సెంటిమెంట్ను ప్రతికూలంగా మార్చాయి. మార్కెట్లలో పెట్టుబడులను ఉపసంహరించుకునేందుకు పదుమార్ మదుపరులు మొగ్గు చూపారు. చమురు, గ్యాస్, ఉక్కు, బ్యాంకింగ్తో పాటు ఇతర రంగాల షేర్లలో అమ్మకాలు జోరు కనిపించింది.